నంద్యాల నూనెపల్లె అమ్మవారి శాలలోని శ్రావణ శుక్రవారం చివరి రోజు కావడంతో అమ్మవారికి కరెన్సీ నోట్లతో అలంకరణ చేయడం సాక్షాత్తు అమ్మవారిని చూసిన విధంగా ఉండటంతో భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా నూనెపల్లి అమ్మవారి శాలలో ప్రతి శ్రావణ శుక్రవారం రోజున అమ్మవారికి ప్రత్యేక పూజలు, అలంకరణ చేయడం జరిగింది. అదేవిధంగా చివరి రోజు కావడంతో ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో అమ్మవారికి కరెన్సీ నోట్లతో అలంకరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్యవైశ్య అధ్యక్షులు కాల్వ శేఖర్ మాట్లాడుతూ నూనెపల్లె అమ్మవారి శాలలో ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా శ్రావణ శుక్రవారం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా అమ్మవారిని కరెన్సీ నోట్లతో అలంకరించడం జరిగిందని, అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు భారీ ఎత్తున పాల్గొనడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా ఆర్యవైశ్య మహిళా సంఘం సభ్యులు మాట్లాడుతూ అమ్మవారిని ప్రత్యేక పూజలు నిర్వహించుకోవడం జరిగిందని, భక్తులకు తీర్థప్రసాదాలను అందజేయడం జరిగిందని, చివరి శ్రావణ శుక్రవారం సందర్భంగా అమ్మవారిని కరెన్సీ నోట్లతో అలంకరించడం జరిగిందని తెలిపారు.
మనమందరం దేవిని స్తోత్రము చేయుదము. ఆదిలో అండజమునగుదయించి పిమ్మట దక్షుని పుత్రికయై మరలా ఈశుని సతి అయినట్టి ఈమయ వైశ్యుల మాతయట. వాసవి కన్యక దేవికి మనము జయమంగళమని పాడెదము. మనమందరము హారతులిచ్చి దేవిని స్తోత్రము చేయుదము. నాలుగు యుగముల దేవతయై కలియుగమున వైశ్యుల బ్రోచెన్. ఈ దేవతయే త్రయమూర్తులచే శ్రద్ధగా ప్రార్థన చేయబడెన్. వాసవి కన్యక దేవికి మనము జయమంగళమని పాడెదము. మనమందరము హారతులిచ్చి దేవిని స్తోత్రము చేయుదము. ఈ కలియుగమున కుసుమ శ్రేష్ఠికి పుత్రికగాను.
అక్కడ చూడు.
ఈరోజు శ్రావణ మాసం లాస్ట్ శుక్రవారం సందర్భంగా అమ్మవారికి కరెన్సీ నోట్లతో అలంకరణ చేయడం జరిగింది. మహిళా మండలి వాళ్ళ సహకారంతో జ్యోత్స్న ప్లస్ కళ్యాణి వాళ్ళ కమిటీ మొత్తం ఈ సహకారానికి దాదాపుగా వారం రోజులు కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినారు. వారికి వాళ్ళందరికీ కూడా మా ఆర్యవైశ్య సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
జై వాసవి. మెయిన్గా ఈ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఆ అమ్మవారి కృప అందరికీ ఉండాలని, ఆర్యవైశ్యులకే కాకుండా అందరికీ మొత్తం నూనెపల్లె, నంద్యాల, ఇంకా భారతదేశం మొత్తం ఇలా సుభిక్షంగా మంచిగా ఉండాలని మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. సో దీనికి సహకరించిన పెద్దవాళ్ళందరికీ కూడా, చిన్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. జై వాసవి.
జై జై వాసవి. నూనెపల్లె మహిళా మండలి తరపున ఈ డెకరేషన్ చేసినాము. మాకు సహకరించిన శేఖరన్న మరి సత్యమన్న అందరి పెద్దలకు, ఈ పిల్లలకు చాలా, మా పిల్లలు చాలా బాగా చేసినారు. వాళ్ళకు కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.